పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట మత్తయి శుభవార్త ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఒక మాట వింటూ ఉంటాం. ధర్మశాస్త్ర బోధకుడు ప్రభుని వద్దకు వచ్చి పలుకుతున్నటువంటి మాట, బోధకుడా, నీవు ఎక్కడికి వెళ్ళినా కూడా నేను నిన్ను అనుసరించుటకు సంసిద్ధుడను. చూడండి ఎంత మంచి మాట అంటున్నాడు. ఆ మాట అనడములో ఉద్దేశం ఏదైనా కూడా అంటున్నటువంటి మాట, బోధకుడా నీవెక్కడికి వెళ్ళినా కూడా నేను నిన్ను అనుసరించటానికి సిద్ధముగా ఉన్నాను, నేను నిన్ను అనుసరిస్తానయ్యా, నేను నిన్ను అనుసరిస్తానయ్యా అంటూ ఉన్నాడు. అందుకు యేసు ప్రభువు ఒక చక్కని మాట అంటూ ఉన్నారు. మత్తయి శుభవార్త ఎనిమిదవ అధ్యాయములో ఇరవైవ వచనములో ప్రభు అంటున్నటువంటి మాట, నక్కలకు బొరియలు కలవు, ఆకాశ పక్షులకు గూళ్ళు కలవు, కానీ మనుష్య కుమారునికి మాత్రం ఈ లోకములో చోటు లేదు, నివాస స్థలము లేదు అంటున్నారు ప్రభు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఒక్కసారి ప్రభుని మాటలకు అర్థమును గమనిద్దాం. ఈ లోకములో నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులు బ్రతకడానికి ఉండటానికి గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడికి మాత్రం నివసించటానికి తలదాల్చుకోవటానికి ఇంత చోటు లేదయ్యా అంటున్నారు. ఆ మాటలు వింటున్నప్పుడు మనకు ఒక విషయము గుర్తుకు రావాలి. బిడ్డలారా, ఈ మాటలు ప్రభు అంటున్నప్పుడు ఎంతగా బాధపడుతూ మనసు నొచ్చుకొని అని ఉంటారో ఒక్కసారి మనము గమనించాలి. ఎందుకంటే నాకు ప్రభు అంటున్నటువంటి ఈ మాటలు వింటూ ఉంటే నా చెవుల్లో గింగిర్లు తిరుగుతున్నాయి ప్రభుని మాటలు. మనుష్య కుమారునికి ఈ లోకములో తలదాల్చుకోవడానికి కూడా స్థలము లేదు. గుర్తుందా? ఒక్కసారి వాక్యాలు వెనుకకు వెళ్ళి యేసు ప్రభు పుట్టుకను గురించి మనం ఆలోచన చేస్తే, మరియమ్మ గారు గర్భముతో ఉన్నప్పుడు జోజప్ప గారు మరియమ్మ గారు కలిసి సత్రములో చోటు కోసము, ఇండ్లలో చోటు కోసము ఆ యొక్క గర్భము ధరించి ఉన్నటువంటి మరియమ్మ గారు యేసు ప్రభువు ఈ లోక రక్షకుడు, దైవ కుమారుడైనటువంటి యేసయ్యకు ఈ లోకములో జన్మను ఇవ్వడానికి ప్రయత్నము చేస్తున్నటువంటి ఆ రోజులలో యేసు ప్రభువుని లోకానికి తీసుకువచ్చేటటువంటి ఆ సమయములో, యేసు ప్రభువు జన్మించబోతున్నటువంటి ఆ ఘడియలలో మరియమ్మ గారు గర్భముతో పూర్తిగా నడవలేని స్థితిలో ఉండి ఇంత చోటివ్వండి అంటూ ఇల్లిల్లు గడప గడప కూడా తిరిగారండి. ఆ బెత్లెహేము పట్టణము నగరమంతా కూడా తిరిగారు. కానీ వారికి తలదాల్చుకోవటానికి ఇంత చోటు లేదు. యేసు ప్రభు ఈ లోకములోనికి వస్తున్నప్పుడు, జన్మించబోతున్నప్పుడు, మరియ తల్లి బిడ్డకు జన్మనివ్వబోతున్నప్పుడు వారికి తలదాల్చుకోవడానికి యేసయ్య ఈ భూలోకములో పుట్టడానికి, బాలయేసువు శిశువుగా ఈ లోకములో జన్మించడానికి ఈ లోకము వాళ్ళకి ఇంత చోటివ్వలేకపోయిందండి. ఎక్కడా చోటు దొరకక పశువుల కొట్టములో పశువుల మధ్య జన్మనిచ్చింది. ప్రభు పుట్టడానికి వస్తే ఈ లోకములో చోటు లేదండి. వాక్యం అంటూ ఉంది. యోహాను శుభవార్త ఒకటవ అధ్యాయం పదివ వచనం వాక్యము వింటే మనకు అర్థమవుతుంది. ఈ లోకమంతయు కూడా ఆయన మూలముననే సృజించబడెను, కానీ ఈ లోకము ఆయనని తెలుసుకోలేదు. పదకొండవ వచనం అంటూ ఉంది యోహాను శుభవార్త ఒకటవ అధ్యాయములో, ఆయన తన వారి వద్దకు వచ్చెను, కానీ తన వారే ఆయనను అంగీకరించలేదు. చూసారా బిడ్డలారా, మన దగ్గరకు ప్రభు రావాలని పరలోకమును విడిచి, తన రాజ్యమైన దైవరాజ్యమును విడిచి మన చెంతకు చిన్న బాలుడిగా శిశువుగా జన్మించడానికి వస్తూ ఉంటే ఈ లోకములో ఆయనకింత చోటు దొరకల. ఏ గుడిసెలో దొరకలా, ఏ ఇంటిలో దొరకలా, ఏ సత్రములో దొరకలా, పశువుల పాకల్లో జన్మించవలసి వచ్చిందండి. ఈ లోకమే ఆయన సృష్టిలో భాగం.
ఆయన సృష్టించినటువంటి ఈ లోకము మనకి సత్రముగా ఆయన ఇస్తే, ఆయన జన్మించడానికి వస్తున్నప్పుడు ఆ సత్రములో ఈ లోకములో ఆయనకింత చోటు ఇవ్వలేకపోయామండి. అందుకే ఆ యొక్క పరిస్థితి, ఆయన పుట్టినటువంటి ఆ స్థితి, ఆ గడియ గుర్తుకొచ్చిందేమో ప్రభువుకి. ధర్మశాస్త్ర బోధకుడు నిన్ను అనుసరిస్తానయ్యా అంటూ ఉంటే ప్రభు ఆ మాట అంటున్నాడు, మనుష్య కుమారుడు ఈ లోకములో తలదాల్చుకోవడానికి ఇంత చోటు లేదు. మనుష్య కుమారుడు ఈ లోకములో జన్మించడానికి వచ్చినప్పుడే ఆయనకి ఇంత చోటు లేదు, ఇప్పుడు తలదాల్చుకోవడానికి చోటు లేదు. ఇక నువ్వు నన్ను ఎలా అనుసరిస్తావయ్యా, నాకే ఈ లోకములో చోటు లేదు అంటూ ఆ మాటలు గుర్తుకు తెచ్చుకొని ప్రభు అంటూ ఉన్నారేమో. బిడ్డలారా, ప్రభు ఎంత బాధతో మనస్సు నొచ్చుకొని ఆ మాట అని ఉంటారు కదా. ప్రభు ఒకవేళ ఈరోజు నీ హృదయములో జన్మించడానికి వస్తున్నారేమో, మీ ఇంటిలో ఉండటానికి వస్తున్నారేమో, మీ సంఘములో ఉండడానికి వస్తున్నారేమో, కనీసం ఇప్పుడైనా నీ మనస్సులో నీ హృదయములో ఆయనకింత చోటివ్వడానికి సిద్ధముగా ఉన్నావా బిడ్డా? మీ ఇంటిలో ఇంత చోటివ్వడానికి ప్రభువుకి, స్థానం ఇవ్వడానికి ప్రభువుకి, నీ ఇంటిలోనికి రావివ్వడానికి ప్రభువుకి ఎప్పుడైనా చోటిస్తున్నావా? నీ సంఘములో ప్రభుకి స్థానం ఉందా? ఎంతవరకు మనమేనా ఆ సంఘములో ప్రభువుకి చోటుందా? ఎంతవరకు మనమేనా ఆరాధనా స్థలములో ప్రభువుకి చోటుందా? గమనించండి, ఆలోచన చేయండి. మనం ఆరాధన చేసే స్థలములో ప్రభుకి స్థానం ఇస్తున్నామా? ప్రభు ఉంటున్నాడా? లేకపోతే మన గొప్పలు, మన మెచ్చులు మనం చేసుకోవటము, మనము ఆరాధన చేసుకోవటమేనా? ప్రభువు అక్కడ ఉంటున్నాడా? మన ఆలయములోనికి ముందుగా ప్రభువుని ఆహ్వానిస్తున్నామా? మన ఆరాధన స్థలాలలో ప్రభుకి స్థానం ఇస్తున్నామా? మన గృహాలలో ప్రభువుని యజమానిగా ఉంచుతున్నామా? మన ఇండ్లలో ఇప్పుడైనా ప్రభునికి ఇంత చోటిస్తున్నామా? నీ మనసులో ప్రభుకి స్థానముందా? నీ హృదయములో ప్రభుకింత చోటిస్తున్నావా? నీ జీవితంలో ప్రభుకి స్థానముందా? లేకపోతే మనుష్య కుమారుడు నీ ఇంటికి, నీ సంఘములోనికి, నీ హృదయములోనికి రావాలనుకున్నప్పుడు నాకింత చోటు ఇప్పుడు కూడా దొరకట్లేదని ప్రభు బాధపడతాడేమో బిడ్డ. అందుకే ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరం ఇప్పుడైనా మన హృదయములో ప్రభుకి చోటు లేకపోతే, యేసయ్యా నేటి నుండి నా హృదయంలో నీకు స్థానం ఇస్తానయ్యా, నా జీవితంలో నీకు చోటిస్తానయ్యా, నా ఇంటిలో నీకు స్థలం ఇస్తానయ్యా, నా ఇంటికి యజమానివి నువ్వేనయ్యా, నా సంఘములోనికి రామ్మయ్యా యేసయ్యా, నా ప్రార్థనాలయములోనికి, నా మందిరములోనికి, మా సంఘములోనికి నువ్వు ఉండయ్యా యేసయ్యా, నువ్వు రావాలయ్యా యేసయ్యా, నువ్వు కావాలయ్యా యేసయ్యా, నువ్వు ఉండాలయ్యా యేసయ్యా అంటూ మనము ప్రభుని పిలుచుకుందామండి. ప్రభు చాలా చక్కగా వాక్యములో మళ్ళీ మనకి గుర్తు చేస్తున్నారు, మనుష్య కుమారుడు తలదాచుకోవడానికి ఈ లోకములో చోటు లేదు అంటున్నారు. కాబట్టి ప్రభుని పిలుద్దాం, ఆహ్వానిద్దాం. యేసయ్యా, నువ్వు నాకు కావాలయ్యా, నువ్వు మా ఇంటికి రావాలయ్యా, నువ్వు నా జీవితములో ఉండాలయ్యా యేసయ్యా అంటూ మన హృదయములోనికి, మన జీవితములోనికి, మన గృహములోనికి, మన సంఘములోనికి ఆహ్వానించుకుంటూ ఆ రోజుల్లో ప్రభు పొందుకోలేకపోయిన ఆ స్థలాన్ని, ఆ స్థానాన్ని, ఆ చోటును ఈ రోజున మనమిద్దాం. వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తూ, యేసయ్యా నా హృదయములోనికి, నా గృహములోనికి, మా సంఘములోనికి రమ్మయ్యా, మాతో పాటు ఉండయ్యా అంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడైనటువంటి యేసయ్యా, నీ పలుకులు విన్నాం, నీ మాటలలో అర్థం తెలుసుకుందాం. అయ్యా, నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గుళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు తలదాచుకోవడానికి కూడా స్థలము లేదని నీవు బాధపడుతున్నావు తండ్రి. బాధగా ఉందయ్యా యేసయ్యా, హృదయము వేదనగా ఉందయ్యా యేసయ్యా. అయ్యో, నీవు ఈ లోకములో మా మధ్య జన్మించడానికి మా కోసం వస్తే మేము నీకు ఈ లోకములో ఇంత చోటివ్వలేకపోయామేనని బాధగా ఉందయ్యా యేసయ్యా. అనేక సార్లు తండ్రి, ఈ అత్యల్పులలో ఏ ఒక్కనికి నీవేది చేసినా నాకు చేసినట్టే అని నువ్వు అంటున్నావు. అయ్యా, నీ బిడ్డలకు మా చెంతకు వచ్చినప్పుడు, మా సన్నిధికి వచ్చినప్పుడు, మా సహాయం కోరి వచ్చినప్పుడు కూడా మేము అనేక సార్లు వారికి చేయి చాచి సహాయము చేయలేకపోతున్నాం. మా గృహములో ఇంత చోటు ఇవ్వలేకపోతున్నాం, మాతో పాటు వారిని ఉండనివ్వలేకపోతున్నాం. అయ్యా, నిన్ను ఆరాధిస్తున్నటువంటి మేము ఈ రోజు నుండి తండ్రి నీకు మా హృదయములో, మా గృహాలలో, మా సంఘాలలో స్థానం ఇస్తామని మాటిస్తూ, అయ్యా మా చెంతకు వచ్చినటువంటి ఏ బిడ్డనైనా, నీ పేరిట వచ్చినటువంటి ఏ బిడ్డనైనా దూరముగా నెట్టివేయకుండా నిన్ను వారిలో చూసుకుంటూ వారిని ఆదుకుంటామని యేసయ్యా ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలందరినీ కూడా నీవు ఈ రోజున ఆశీర్వదించి దీవించమని మేమందరము కూడా నిన్ను మా హృదయాలలోకి, మా గృహాలలోకి, మా సంఘంలోనికి ఆహ్వానిస్తుండగా రమ్మయ్యా యేసయ్యా, మా మధ్యకు రమ్ము తండ్రి, మాతో పాటు ఉండుము తండ్రి. మా సంఘాలలో ఉంటూ మమ్ము, మా కుటుంబాలను, మా సంఘాలను మరింతగా దీవించి ఆశీర్వదించమని యేసయ్యా, ఇంకెప్పుడు కూడా నిన్ను దూరముగా నెట్టి వేయకుండా మా హృదయములోనికి, మా జీవితంలోకి ఆహ్వానించుకుంటూ మాతో పాటు ఉండమని, మా జీవితంలో నువ్వు ఉండాలని, నువ్వు మాకు కావాలని అడుగుతూ యేసయ్యా నీ పవిత్రమైనటువంటి పాదాలు పట్టుకొని ఈ ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదిస్తూ వారి జీవితాలలో వారి గృహాలలో నువ్వు ఉండమని యేసయ్య ప్రభుని, యేసు ప్రభుని పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.